నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. ఇటీవలే davosలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించుకున్నారు. ప్రచారాన్ని కూడా భారీగానే చేసుకుంటున్నారు. మరోవైపు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాత్రం త్వరలోనే కంపెనీలు వచ్చేస్తున్నాయి అంటూ చెప్తున్నారు. ఇక ఇదే విషయాన్ని ఆ పార్టీ నేతలు కూడా ఘనంగానే ప్రచారం చేస్తున్నారు. కానీ ఎక్కడో స్పష్టత మాత్రం కొరవడుతోంది. ఈ తేడానే ఏపీ ప్రజల్లో సరికొత్త చర్చకు అవకాశం కల్పిస్తోంది. అసలు davos వేదికగా ఏపీ సాధించింది ఏంటి అన్న పాయింటే ఈ చర్చలో ప్రధాన విషయంగా మారుతోంది. davos పర్యటనలో ఏం జరిగింది? మన తెలుగు రాష్ట్రాలు ఎంత మేర పెట్టుబడులను సాధించాయి? మన ముఖ్యమంత్రులు చెబుతున్న దాంట్లో వాస్తవాలు ఏంటి? ఈ విషయాల్లో ప్రభుత్వాలపై జరుగుతున్న ప్రచారాలు ఏంటి? ఇదే చర్చ ఇప్పుడు ఏపీ నుంచి తెలంగాణ వరకు జోరుగానే సాగుతోంది. ఓవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంతో ఊదరగొట్టేస్తున్నారు. బడా కంపెనీలన్నీ తెలంగాణకు క్యూ కడుతున్నాయని పదే పదే చెప్తున్నారు. ఏకంగా 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులను తన రాష్ట్రం ఆకర్షించిందని, ఒప్పందాలు కూడా చేసుకుంటున్నామని చెప్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడికక్కడ బ్యానర్లు, పోస్టర్లతో ఇదే ప్రచారాన్ని చేస్తున్నారు. వీటి కారణంగానే భారీ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయని ప్రజల్లో ఓ పాజిటివ్ వేవ్ను సొంతం చేసుకునేందుకు అవకాశం ఉన్న అన్ని మార్గాల్లోనూ ప్రయత్నాలు చేస్తున్నారు రేవంత్ సర్కార్. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT మంత్రి లోకేష్ ఇద్దరు davos వెళ్లారు. భారీగా ఎంఓయూలు కుదుర్చుకున్నామని, ఆంధ్రప్రదేశ్కు వరుసగా అంతర్జాతీయ సంస్థలు క్యూ కట్టబోతున్నాయని చెప్తున్నారు. కానీ తెలంగాణ మాదిరిగా ఎంత మేర ఏపీ పెట్టుబడులను ఆకర్షించింది అనే విషయాన్ని మాత్రం స్పష్టం చేయడం లేదు. ఇక ఇదే విషయంపై ఇటీవల తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా స్పందించారు. తాను ఈ విషయంపై లోకేష్తో మాట్లాడినట్టు చెప్పారు. కానీ పెట్టుబడుల వివరాలను తాము రాష్ట్రంలోని ప్రజలకు వివరించాలని అనుకుంటున్నట్టు లోకేష్ తనతో చెప్పారని దుద్దిళ్ల చెప్పారు. ఇక ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులను ఆకర్షించింది అనేది మాత్రం ప్రజలకు స్పష్టత లేకుండా పోతోంది. మరి ఈ విషయంలో ప్రజలు కూడా రకరకాలుగా చర్చించుకోవడం మొదలు పెట్టేశారు. ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేస్తే బాగుంటుంది కదా అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇదే విషయం టీడీపీ ప్రత్యర్థి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ కు ఆయుధంగా మారుతోంది. అసలు ఏం సాధించారో చెప్పాలంటూ వైసీపీ నేతలు టీడీపీని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవద్దని ఫిక్స్ అయిన ఆ పార్టీ నేతలు davos అంశాన్ని మాత్రం జనాల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం విఫలమైంది అనే అభిప్రాయాన్ని జనాల్లోకి తీసుకువెళ్లేందుకు తెలంగాణ ప్రభుత్వంతో పోల్చి మరీ విమర్శలు చేస్తున్నారు. సహజంగానే ఈ విషయం రోజు రోజుకు చర్చనీయాంశంగా మారుతోంది. మరి ఈ విషయాన్ని గ్రహించిన టీడీపీ నాయకత్వం స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా వైసీపీ తీరుకు చెక్ పెట్టేందుకు ప్లాన్ సిద్ధం చేస్తున్నట్టుగా ఓ సమాచారం. రాబోయే అతి కొద్ది కాలంలోనే ఓ పెద్ద సంస్థను తీసుకువచ్చి ఏపీలో కార్యకలాపాలు ప్రారంభించబోతున్నట్టుగా ప్రకటించే అవకాశం కూడా ఉందని టీడీపీ వర్గాల ద్వారా సమాచారం కూడా అందుతోంది. అందుకు అనువైన సమయం చూసుకొని ప్లాన్ అమలు చేయాలన్నదే చంద్రబాబు నాయుడు ప్లాన్ అని ఆ పార్టీ నేతలు ఆఫ్ the రికార్డుగా చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత? త్వరలో ఏపీలో ఏం జరగబోతోంది? జనాల్లో జరుగుతున్న ఈ చర్చకు టీడీపీ ఎలాంటి సమర్థమైన సమాధానం అందిస్తుంది అనేది మాత్రం ఇంట్రెస్టింగ్గా మారింది. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.